జనగామ జిల్లాలో జల సంరక్షణ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేసినందుకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన JalSanchayJanBhagidari కార్యక్రమంలో సౌత్ జోన్లో జనగామ జిల్లాకి ద్వితీయ స్థానం సాధించింది. ఈ సందర్భంగా కేంద్ర జల్ శక్తి మంత్రిత్వ శాఖ 2025 సెప్టెంబర్ 26న సంబంధిత ఉత్తర్వులను జారీ చేసింది. న్యూఢిల్లీలోని VignyanBhavan లో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ మంత్రివర్యులు CRPatil చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ RizwanBasha షేక్ పురస్కారం అందుకున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో JalSanchayJanBhagidari 1.0లో భాగంగా జిల్లాలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయంలో వర్షపు నీటి ఇంకుడు గుంతలు, roof top harvesting structure, borewell recharge structure, compounds, చిన్న నీటి ఊట కుంటలు, music soak pits, check dams ఇట్టి పనులు జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో జిల్లాలోని 281 గ్రామ పంచాయతీలలో అవసాలలో 30,569 పనులు చేపట్టగా భూగర్భ జల నీటి మట్టం పెరిగింది. కాగా జిల్లాలో కలెక్టర్ RizwanBasha షేక్ నిర్వహించే అన్ని కార్యక్రమాలు దేశస్థాయి గుర్తింపు పొందే విధంగా వార్తలు ప్రచురించిన మీడియా మిత్రులకు కలెక్టర్ అభినందిస్తూ శాల్వాతో సత్కరించారు.
ये आप 10 डेज 12 डेज के साथ आप काम करके ये आपको साथ अच्छा काम करते हैं।
జనాభా పెరిగినట్టు నలుగురు ఐదు రిపోర్టర్లు ఉంటాయి. అలాంటిది ఈరోజు పత్రికలు పెరిగినాయి, మీడియా పెరిగింది, యూట్యూబ్ పెరిగినాయి.
अवार्ड मिलने की वजह से आज उनकी तरफ से अखबारी नामानिकारों के लिए तहनीक का प्रोग्राम है।
నిజంగా మంచిగా మనసుతో అన్నాం కాబట్టి వెంటనే మనం మన తరఫున ఒక మంచి ఒక చిన్న కానుక. సీఎంఓ గారి నుంచి కూడా మనకు సీఎంఓ ఆఫీస్ నుంచి ముఖ్యమంత్రి గారి నుంచి కూడా అభినందనలు రావడం, మన జాతీయ ప్రభుత్వం జాతీయ స్థాయిలో కూడా అధికారుల నుంచి మంత్రుల నుంచి తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Congrats sir.
విషయంలో కొద్దిగా ఆలస్యమైంది. సో ఫస్ట్ దానికి కొద్దిగా రిక్వెస్ట్ డిపిఆర్ అండ్ ఆల్ కొద్ది కోఆర్డినేషన్ కొద్ది ప్రాబ్లం అయింది. బట్ అదర్వైజ్ చాలా మంది మాట్లాడారు. మీడియా వారు అందరూ కూడా all types of language media and also all categories of media అందరూ కూడా జనగాం జిల్లా యొక్క డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో నిరంతరం ప్రతిరోజు కూడా మీ యొక్క సపోర్ట్ మాకు ఇస్తున్నారు జిల్లా యంత్రాంగానికి. సో ప్రభుత్వ సంక్షేమ పథకాలని జిల్లాలో సమర్థంగా నిర్వహించడానికి అఫీషియల్స్ ఎంతైతే కష్టపడుతుందో దానికంటే డబుల్గా మీడియా వారు కూడా దాన్ని రెట్టింపు ఉత్సాహంతో మా యొక్క వర్క్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ సో మీరు చూసే లాస్ట్ 1-2 ఇయర్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని గవర్నమెంట్ స్కీమ్స్లో జనగామ జిల్లా ప్రతిదీ టాప్ 5లో ఉంటుంది. అన్ని స్టేట్ ర్యాంకింగ్స్ చూసుకున్నా, ఈవెన్ ఇందిరమ్మ ఇల్లు చూసుకుంటే మనం ప్రెసెంట్ టాప్ 1లో ఉన్న ఈ మంత్లో, లాస్ట్ మంత్లో సెకండ్ వరకు ఉన్నాము. ఈవెన్ ధాన్యం కొనుగోలులో లాస్ట్ 2-3 సీజన్స్లో మీరు ఇచ్చిన కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ అంటే మీరు రాసే మీడియా ఆర్టికల్స్లో ఎక్కడైతే ప్యాడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్ ఉంటే వెంటనే మా అధికారులను పంపించడానికి, కన్స్ట్రక్టివ్గా అక్కడ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మీరు ఇచ్చే నిరంతర ఇన్పుట్స్ వల్ల కూడా రికార్డ్ స్థాయిలో ధాన్యం కొనుగోలు అనేది మన జిల్లా వ్యాప్తంగా జరిగింది. అదేవిధంగా సిపెక్ సర్వే కూడా, సోషియో ఎకనామిక్ సర్వే కూడా మనం చేసాం లాస్ట్ 6-7 మంత్స్ బ్యాక్ జనవరిలో అలా చేసాము. అందులో కూడా మీరందరి సపోర్ట్ ద్వారా ప్రజల్లోకి ఆ సర్వే అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని క్లియర్గా మీరు కమ్యూనికేట్ చేశారు. ఆ సర్వేలో కూడా అందరు 90 మన జిల్లాలో ఉన్న మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు 100% ఫస్ట్ కంప్లీట్ చేసిన జిల్లాలు చూసుకుంటే టాప్ 3 జిల్లాల్లో జనగామ, ములుగు 2 జిల్లాలే ఉంటాయి. సో అది కూడా మీ సపోర్ట్ లేకపోతే ప్రజల్లోకి అసలు ఆ సర్వే గురించి కూడా చాలా మందికి కొద్దిగా డెఫిషియన్సీ ఉండేది, కొద్దిగా డిలే ఉండేది. సో దానిలో కూడా మీరందరూ కూడా చాలా చక్కగా మాకు రెస్పాండ్ అయ్యారు. అట్ the same time విద్యాపరంగా కూడా ఎడ్యుకేషన్ విషయంలో కూడా మీరందరి యొక్క సజెషన్స్తో కూడా, మీ అందరి యొక్క ఇన్పుట్స్తో కూడా మేము రెగ్యులర్గా ఏవైతే బయట ఏం జరుగుతుందో మాకు వెంటనే తెలుస్తున్నాయి. ఉదాహరణకి నాకు తెలిసి ఆ డెప్యుటేషన్స్ గురించి నాకు తెలిసి కొంతమంది చాలా వరకు రాశారు. వాటిని తీసుకొని మేము మళ్ళీ రీఎక్సైజ్ అడిషనల్ కలెక్టర్ గారు ఆల్మోస్ట్ ఒక 4-5 జిల్లా ఆఫీసర్స్ పెట్టి డబల్ వెరిఫికేషన్ చేసి మళ్ళీ చేయడం జరిగింది. సో అలా మీ యొక్క ఇన్పుట్స్ని తీసుకుంటూ సాధ్యమైనంత వరకు కష్టమైన దాని యొక్క ఎఫిషియన్సీని ఇంప్రూవ్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. అండ్ not just this, వర్షాకాలంలో కానీ, డిజాస్టర్స్లో కానీ, ఈవెన్ సమ్మర్లో కానీ, ఈవెన్ చాలా వరకు ఇష్యూస్లో కూడా మీరు మాకు పంపిస్తున్నారు. సో డెఫినెట్గా మీ యొక్క కృషి మేము మరవలేంది. ఈవెన్ వాటర్ కన్జర్వేషన్లో కూడా మీరు రాసిన ఆర్టికల్స్ వల్లే కూడా చాలామంది మహిళా సంఘాల వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫస్ట్ అఫీషియల్గా చేద్దామని అనుకున్న దానికి కంటే ఇంకొక 5,000 అనుకున్నాం, కానీ 7,000 8,000 వరకు వెళ్ళిందంటే మహిళా సంఘాలు చాలామంది కూడా వెళ్ళారు. కానీ అది ఆ కౌంట్ అంటే ఇప్పుడు నెక్స్ట్ జల సంచయ్ 2.0కి అవి నెంబర్స్ ఉపయోగపడతాయి. మేము చేసిన జల సంచయ్ 1.0లో ఈజీఎస్లో ఏవైతే వర్క్స్ జరిగాయో వాటిని మనం జియో ట్యాగ్ చేసి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ టీం రావడం జరిగింది. సో థర్డ్ పార్టీ వెరిఫై చేసిన ఫోటోగ్రాఫ్స్ కూడా మీరు ఇచ్చినవి కూడా గవర్నమెంట్కి వెళ్ళాయి. మీరు పేపర్స్లో ఆ third party central government water body department నుంచి వచ్చిన సైంటిస్ట్ యొక్క రిపోర్ట్స్ కూడా మీరు ఇచ్చినవి కూడా వాళ్ళు మనకి అవార్డు రావడానికి చాలా మంచి క్రైటీరియాగా ఉపయోగపడింది. అండ్ మోస్ట్లీ నేను ఆదిలాబాద్ జిల్లాలో పనిచేశాను, భూపాలపల్లిలో జిల్లాలో పనిచేశాను, అండ్ వరంగల్లో కూడా పనిచేశాను. సో నా యొక్క అండ్ ఈవెన్ రాజన్న సిరిసిల్లలో కూడా పనిచేశాను. సో ఇక్కడ మన జనగామ జిల్లాలో మీడియా ప్రత్యేకంగా నేను చూసింది ఏంటంటే పాజిటివ్ న్యూస్, సక్సెస్ స్టోరీస్ని అండ్ ప్రజల్లోకి ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని ఎక్కువ ప్రమోట్ చేస్తుంటారు. అంటే వారు ఎంతమంది ఈ యొక్క స్కీమ్ ద్వారా లబ్ధి పొందొచ్చు అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో అది వెరీ చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి NFBS మేము చేసాము, కానీ మేము రాష్ట్రంలో 1200 మందికి 2000 రూపాయలు ఇచ్చాము అంటే డెఫినెట్గా అది మీరు అసలు NFBS guide line చాలా జిల్లాల్లో సున్నా ఉంది, ఇప్పటికీ కూడా సున్నా ఉంది. మనమే ఫస్ట్ ఉన్నాము, స్టేట్ ఫస్ట్ ఉన్నాము అంటే డెఫినెట్గా మీరు ఇచ్చిన గైడ్ లైన్ ప్రకారం చాలామంది చనిపోయిన వ్యక్తులకి లాస్ట్ 2 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ 2000 రూపాయలు ఇచ్చామంటే అది డెఫినెట్గా మీ క్రెడిట్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సండే ఆర్టికల్ కూడా రాస్తారు, సండే ఆర్టికల్ ఎక్కువ మంది చదువుతారు కాబట్టి దాని కవరేజ్ కూడా ఎక్కువ మందికి వెళ్ళేది. సో అలా అంటే these are some examples. So positive news government యొక్క స్కీమ్స్ని పాజిటివ్గా తీసుకెళ్ళడానికి చాలా చక్కగా ఉపయోగపడింది. అండ్ లాస్ట్లీ ఈ అవార్డు గురించి కూడా, ఇది నా అవార్డు కాదు, మన జనగాం జిల్లాకు వచ్చిన అవార్డు కాబట్టి ఇది సమష్టి కృషితో వచ్చిన అవార్డు. సో దీనిలో ఈజీఎస్ స్టాఫ్ ఉన్నారు, ఏపీఓస్ ఉన్నారు, టీఎల్ ఉన్నారు, ఈవెన్ కంప్యూటర్ ఆపరేటర్స్, డేటా ఎంట్రీ చేసిన ఆపరేటర్స్ కూడా ఉన్నారు. అండ్ జిల్లా అధికారులు చాలా departments, agriculture, horticulture, forest, municipality అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు చేసిన వర్క్స్ని మనం దీనిలో ప్రొజెక్ట్ చేయడం వల్ల ఇది వచ్చింది కాబట్టి. అండ్ అడిషనల్ కలెక్టర్ గారు కూడా దాని మీద ఫాలోఅప్ చేసుకుంటూ దాని రెగ్యులర్ రివ్యూ మీటింగ్స్ కూడా పెట్టారు. అన్ని జిల్లాలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఇది డెఫినెట్గా మన జిల్లా యొక్క అవార్డు ఇది. So it's not my award, but we have just guided everyone. So ఆ విధంగా మేము భావిస్తాము. సో మేము ముందుగా యాక్చువల్గా 2 కోట్ల రూపాయల అవార్డు కోసం ట్రై చేద్దామని ప్లాన్ చేయడం జరిగింది. కానీ మనకు కాంపిటీషన్గా పెద్ద జిల్లాలు ఉన్నాయి. ఆదిలాబాద్ 600 నుంచి 500 నుంచి 400 గ్రామ పంచాయతీలు ఉంటాయి. మంచిర్యాల కూడా 450 ప్లస్ గ్రామ పంచాయతీలు ఉంటాయి. నల్గొండ కూడా ఒక 450 నుంచి 500 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి మన జనగామ జిల్లా ఉన్న 280 గ్రామ పంచాయతీ మన పరిధిలో కూడా మనము వాళ్ళతో సమానంగా ఈక్వలెంట్గా మనం ఫైట్ చేయడం జరిగింది. బట్ స్టిల్ మనము 2 crores try చేసినా కూడా లాస్ట్ మనం ప్రోగ్రెస్ని మ్యాక్సిమం ఎంత అచీవ్ చేసామంటే 25 lakhs అయినా వస్తే బాగుంటుంది అని కూడా మేము అలా ప్లాన్ చేసుకున్నాం, కేటగిరీ 3లోకైనా వెళ్దామని. బట్ మా యొక్క జిల్లా అధికారులు, మా యొక్క ఫీల్డ్ స్టాఫ్, ఈజీఎస్ అందరి స్టాఫ్ యొక్క ఎఫర్ట్స్ వల్ల కేటగిరీ 2కి వెళ్ళి 1 crore రావడం అనేది చాలా, అది నేను డెఫినెట్గా వారికే విజయాన్ని డెడికేట్ చేస్తున్నాను. సో ఇలాగే మీడియా వారు మాకు ప్రతి ఈవెంట్స్లో అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్గా కవరేజ్ చేస్తూ పాజిటివ్ న్యూస్ అండ్ గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్ని కవర్ చేస్తూ ప్రజా సమస్యలు కూడా మాకు దృష్టికి తీసుకొస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న వారు కాకుండా మళ్ళీ మీడియా మండల వారిలో కూడా మండల జర్నలిస్టులు కూడా ఉన్నారు. వారు కూడా మేము మండల విజిట్స్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మండల వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు కూడా కవర్ చేస్తున్నారు. సో డెఫినెట్గా వారందరికీ, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ మేము ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ మాకు పేపర్ క్లిప్స్ అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది డిపిఆర్ఓ గారు. సో ఫస్ట్ ఫస్ట్ ఆ గ్రూప్లో ఉన్న అన్ని పేపర్స్ యొక్క సాఫ్ట్ కాపీ ఆర్టికల్స్ అన్ని చదివాకే మిగతా వర్క్ స్టార్ట్ చేస్తాం. సో దాంట్లో అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు, ఆర్డీఓస్ ఉంటారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉంటారు. సో ఎక్కడైతే ఇంటర్వెన్షన్ ఉంటో వెంటనే మేము వాటికి ఫార్వర్డ్ చేస్తుంటాం. సో మీ యొక్క ఆర్టికల్స్ని మేము ప్రజెంట్ అన్నీ కూడా తీసుకుంటున్నాము. At the same time present CMO నుంచి కూడా ఇప్పుడు 2 వారాల నుంచి రీజాయిండర్స్ కూడా మేము మీకు ఇస్తున్నాము. సో అది కూడా సిఎంఓ నుంచి కూడా ట్రాకింగ్ ఉంది కాబట్టి సో దాని ప్రకారం కూడా మీరు ఇచ్చే ఆర్టికల్ మీద కూడా మేము ఏమి యాక్షన్ తీసుకున్నారో లేకపోతే తీసుకోవాలా తీసుకోకూడదా లేకపోతే ఏమి రెస్పాండ్ అయ్యారా లేదా అనేది కూడా సిఎంఓ నుంచి కూడా రిపోర్ట్ మనము రోజు మేము షేర్ చేస్తున్నాం కాబట్టి సో డెఫినెట్గా మీ యొక్క మిమ్మల్ని గుర్తిస్తున్నట్టు government is taking your inputs into consideration కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాన్ని కూడా కన్సిడరేషన్ తీసుకుంటూ మా యొక్క డైలీ యాక్టివిటీస్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. So we have small high tea అనేది చిన్న హైటీ అనేది అరేంజ్ చేయడం జరిగింది అందరికీ. సో ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సో జనగాం జిల్లాకి ఇలాగే ముందుకు తీసుకువెళ్ళాలని, జిల్లాని మన నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో అన్నింటిలో కూడా కొద్దిగా గుర్తించి చేయడానికి అంతా ఇంకా ఇంకా మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ వన్స్ అగైన్ ధన్యవాదాలు. Thank you.